హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి అలా బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. రఘురామ్ ఇలా అంటాడు, ఏంటమ్మా నీకు మా తమ్ముడు మా మరదలు కన్యాదానం చేస్తే సరిపోదా అని అంటూ అడిగేసరికి ప్రమీల అంటుంది, లేదన్నయ్య గారు ఎవరు చేస్తే ఏంటి, రామలక్ష్మి నా ఇంటి కోడలవుతే చాలు అని అంటూ చెప్తుంది ప్రమీల. అలా అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, అయితే జానకి ఆ పట్టు వస్త్రాలు కూడా తీసుకురా అని చెప్పగానే సరే అని చెప్పి జానకి తీసుకొస్తుంది. ఇక వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి. ఇంకా అప్పుడు శివరాంతో ఇలా అంటాడు, శివ శివరాం పార్వతి ముందుకు వెళ్ళండి అని అంటూ ఇక బట్టలు రఘురాం ముందే ఇద్దరు మార్చుకుంటారు. ఇక ఆ బట్టలు తీసుకున్నాక వెంటనే రామలక్ష్మిని వెళ్ళి తయారు చేయండి అని అంటూ చెప్తాడు రఘురాం. అలా చెప్పేసరికి సరే అని చెప్పి పద్మ ఆద్య మీరిద్దరూ తనని తీసుకొని వెళ్ళండి అని అంటే సరే అని అందరూ కలిసి రామలక్ష్మిని తీసుకొని పైకి వెళ్ళిపోతారు. అలా రామలక్ష్మిని తీసుకొని గదిలోకి వెళ్ళిన తర్వాత పద్మ అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి ఏడుస్తూ అలా కూర్చొని ఉంటుంది. పద్మ అంటుంది, ఏంటి వదిన అన్నయ్య రామలక్ష్మి పట్ల ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నాడేంటి, అసలు ఇలా మాట్లాడతాడని అనుకోలేదు నేను అని అంటూ పద్మ బాధపడుతూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే పార్వతి కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును అవునక్క అసలు బావగారు అలా మాట్లాడుతున్నారు, నాకు కూడా చాలా బాధగా అనిపించింది అని అంటూ ఉంటే ఉన్నది ఒక్కగానొక్క కూతురు, ఇలా చేస్తే ఎలా, అసలు అన్నయ్యని అలా మాట్లాడుతుంటే ఏమీ అనలేకపోయాను, కనీసం నువ్వైనా గట్టిగా మాట్లాడాల్సింది వదిన అని అంటూ పద్మ అంటే జానకి అంటుంది, ఆయన అలా మాట్లాడుతుంటే నేనేం చేయను, ఏమీ మాట్లాడలేకపోయాను, చాలా బాధగా ఉంది నాకు కూడా అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అది చూడు ఎలా ఏడుస్తుందో, ఉన్నది ఒక్కతే, దాని పెళ్ళి ఎంతో సంబరంగా చేయాలి అనుకున్నాం, కానీ ఇలా గుట్టు చప్పుడుగా చేసిందే కాకుండా కనీసం కన్యాదానం కూడా చేయను అంటున్నాడు అన్నయ్య, ఇలా చేస్తే ఎలా వదినా, నాకైతే చాలా బాధగా ఉంది, రామలక్ష్మి గురించి ఇలా చేయటం నాకేమీ బాగా అనిపించట్లేదు అని అంటే ఆద్య అంటుంది, అవును పెద్దమ్మ, పెదనాన్న ఇలా చేయటం నాకు కూడా అస్సలు నచ్చలేదు, పెదనాన్నని ప్రశ్నించాలని అనిపిస్తుంది, కానీ కనీసం రామలక్ష్మి చెప్పేదైనా వినాలి కదా, రామలక్ష్మి ఏం చెప్తుంది ఏం మాట్లాడుతుంది అని చెప్పి ఆలోచించాలి కదా, ఎందుకు ఆలోచించట్లేదో నాకైతే అర్థం కావట్లేదు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే జానకి, నేను కూడా అదే బాధపడుతున్నాను కదా, నా కూతురు పెళ్ళి ఎంతో అంగరంగ వైభవంగా జరిపించాలి అనుకున్నాను, ఊరంతా ఊరంతా చెప్పి ఇంకా సంబరంగా చేయాలి అనుకున్నాను, కానీ నా కూతురు పెళ్ళి ఇలా చేస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు అని జానకి ఏడుస్తూ రామ కన్నీళ్ళు తుడుస్తూ ఇలా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. రామ నువ్వేడవద్దు రామ, ఏది అయితే అది అవుతుంది, నువ్వేడవద్దు రామ అని అంటూ జానకి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు జానకి రాధ్య ఇలా అంటుంది, అసలు రామలక్ష్మి చెప్పేది అసలు నిజమా కాదా అని తెలుసుకునే ప్రయత్నం పక్కన పెడితే తను చెప్పే మాట కూడా వినాలి అనుకోవట్లేదు పెదనాన్న అని ఆద్య అంటే ఇంకా తను తన గురించి తప్ప ఇంకా వేరే వాళ్ళ గురించి ఆలోచించట్లేదు. రామ తప్పు చేసింది అని అంటున్నాడు తప్ప తప్పు ఎలా జరిగింది ఏమైంది అసలు ఈ వివరాలు కనుక్కునే ఆలోచన ఆయనకి లేదు, ఆయనకి లేనప్పుడు మనం ఏం మాట్లాడుకున్నా ఏంటి ప్రయోజనం అని జానకి అంటుంది. ఇక అప్పుడే పద్మ బాధపడుతూ నాకు కూడా చాలా బాధగా ఉంది, అసలు చాలా అంటే తట్టుకోలేకపోతున్నాను అని అంటూ పద్మ అంటుంది. ఉన్నది ఒక్కతే, అసలు ఎంత బాగా బాధ అనిపిస్తుంది, చిన్నప్పటి నుంచి ఎంత అల్లారు ముద్దుగా చూసుకున్నాం దీన్ని, ఇప్పుడు ఇలా చేస్తున్నాడు అన్నయ్య అంటే చాలా బాధగా ఉంది అంటే పార్వతి కూడా ఏడ్చుకుంటూ అవును బావగారంటే అలా మాట్లాడారు, మేమంటే చెప్పలేకపోయినాం, కనీసం ఈయనైనా ఆయనతో బావగారితో మాట్లాడి సర్ది చెప్తాడు అనుకుంటే బావగారితో కనీసం ఈయన కూడా చెప్పలేకపోయాడు అని అంటూ పార్వతి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జానకి అంటుంది, సరే రామలక్ష్మి రెడీ అయింది కదా, నేను నగలు అవన్నీ పెడతాను, వెళ్ళి మీరు రెడీ అవ్వండి పద్మ అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి పద్మ పార్వతి ఇద్దరు అక్కడి నుంచి వెళ్తారు. ఇక ఆ తర్వాత ఆద్య అలా చూస్తూ ఉంటుంది. ఇక జానకి అంటుంది, ఆద్య వెళ్ళి ఆ నగలు తీసుకురా అని చెప్పగానే సరే అని చెప్పి ఆద్య నగలు తీసుకురావటానికి కిందకి వస్తుంది. ఆద్య అలా వచ్చినప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ అక్కడే జానకి ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఇక ఆద్య నగల కోసం కిందికి వచ్చి బాధగా డల్గా వస్తూ ఉంటే చారు పరిగెత్తుకొని వస్తుంది. ఈ ఏంటి ఆద్య ఏం చేయవారు ఇంకా అని అంటే ఇంకేం చేయాలి అని అంటూ చారుతో అంటే అప్పుడే ఆద్య ఇలా అంటూ అంటుంది కదా. ఇక చారు అంటుంది, ఏం చేయవా శ్రీను బావని నన్ను ఒకటి చేయవా, అసలు నువ్వు ఎప్పుడు ఏం ప్లాన్ చేసినా అది ఫెయిల్ అవుతుంది అని అంటే నేనేం చేయను, అన్ని ప్లాన్లు వేస్తూనే ఉన్నాను కదా అని ఆద్య అంటుంది. అలా అనేసరికి చారు అంటుంది, ఆ వేస్తున్నావు కానీ ఏంటి ప్రయోజనం, అవి ప్లాన్స్ అమట అమలు అవ్వట్లేదు కదా, మొత్తం ఫెయిల్ అవుతున్నాయి అని అంటూ చారు అంటుంది. ఇక మరి ఇంకా నేనేం చేయలేను చారు అని అంటే లేదు ఆద్య నువ్వే చేయాలి, ఏదో ఒకటి చెయ్యి అని అనేసరికి ఇంకా ఏం చేయను నా వల్ల కాదు అని ఆద్య అంటే మీ నాన్న నీకు అక్కర్లేదా అని అంటే ఇంకా మా నాన్న గురించే కదా ఇవన్నీ నేను చేస్తున్నా అని ఆద్య అంటుంది. అలా అనేసరికి అందుకే చెప్తున్నా నన్ను శ్రీనుబావని ఒక్కటి చెయ్యి, పెళ్ళైనప్పటి నుంచి ఒక ముద్దు లేదు ముచ్చట్లేదు, కనీసం ప్రేమగా దగ్గరికి తీసుకున్నది లేదు అని అంటూ చారు బాధపడుతూ ఉంటుంది. ఇక నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మమ్మల్ని ఇద్దరిని కనీసం దగ్గరగా చేయి మమ్మల్ని చాలు, నువ్వు మరీ డైరెక్ట్ శోభనం దాకా వద్దులే, అలా చేస్తే మొదటికి మోసం వస్తుంది, అందుకే మమ్మల్ని దగ్గరగా అయ్యేలా చేసావు అంటే ఇంకా ఆటోమేటిక్గా శ్రీను బావ నాకు దగ్గర అయిపోతాడు అని అనేసరికి ఇంకా ఏం చేయను, చాలా రకాలుగా ప్రయత్నం చేశాను కదా, ఇప్పుడు కాదులే రామలక్ష్మి పెళ్ళుంది కదా ఆ హడావిడిలో ఇప్పుడు ఎందుకు, తర్వాత చూద్దామంటే తర్వాత అంటే కాదు ఇప్పుడే కావాలి నాకు అని అంటూ చారు అంటే అప్పుడు ఆద్య సరేలే అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆద్య అలా బాధగా ఏదో ఒకటి చేస్తానులే అని అంటే సరే పక్కా ఈసారి ప్లాన్ చేయాలి, శ్రీను బావ నాకు దగ్గర అవ్వాలి అని అంటే సరే నువ్వే శ్రీనుకి దగ్గర అవ్వచ్చు కదా, ఆ ముద్దేదో నువ్వే పెట్టొచ్చు కదా అంటే నేనా అసలే నన్ను దగ్గరికి రానివ్వట్లేదు అంటే నేను వెళ్ళి ముద్దు పెడతానా అంటే భార్యవి కదా ముద్దు పెడితే ఆ తర్వాత తనే ఊరుకుంటాడు, అన్నీ దగ్గరుండి ఇంకా అన్నీ కలిసిపోతాయి అన్నీ చేసుకోవచ్చు అని అంటూ ఆద్య ఇలా చెప్పేసరికి ఇక చారు అవునా అయితే అలా కూడా ప్రయత్నం చేద్దాం, కానీ నువ్వు గట్టి ప్లాన్ వేయి ఈసారి సరేనా అని చారు అంటే ఆద్య సరే అంటుంది. ఆ తర్వాత చారు ఆద్య అక్కడ నుంచి వెళ్ళిపోతే చారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆద్య నగలు తీసుకొని మళ్ళీ ఆ గదికి వస్తుంది. వచ్చేసరికి రామలక్ష్మి బాధగా కూర్చొని ఉంటే ఆ నగలు ఇస్తుంది. అప్పుడు ఇద్దరు నగల్ని అలా చెవులకి అన్నీ పెడుతూ ఉంటారు రామలక్ష్మికి. ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆద్య చూసి, పెద్దమ్మ అసలు రామలక్ష్మి ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా, పెద్దనాన్న కనీసం పెళ్ళికి కూడా రాను అంటున్నారు, ఇలా అయితే ఎలా పెద్దమ్మ? అయితే రామలక్ష్మి ఈ పెదనాన్న మంచిగా ఉండాలి అంటే ఇంకా రామలక్ష్మి సాక్ష్యం తీసుకొస్తా అంది కదా ఇందాకేదో సాక్ష్యం గురించి, ఆ సాక్ష్యం తీసుకొస్తే తప్ప పెద్దనాన్న మంచిగా మారడు పెద్దమ్మ అని అంటే, ఇక సాక్ష్యం ఎలా తెస్తుంది, ఇప్పుడే కదా సాక్ష్యం కోసం వెళ్ళాను వెళ్ళింది కదా అని అంటే, సాక్ష్యం కోసం వెళ్తేనే కదా వీళ్ళ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఎదురుగా వచ్చారు నాకు అని అంటూ రామలక్ష్మి అంటే, అవును అందుకే కదా మళ్ళీ లోపలికి వచ్చావు, కైనా ఇప్పుడు ముహూర్తానికి టైం అవుతుంది కదమ్మా, నువ్వు తయారయ్యావు కదా ఇప్పుడు ఎలా అని అంటూ జానకి అంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి పైకి లేచి, అమ్మ ఎలాగైనా నేను సాక్ష్యం తీసుకురావాలమ్మా, పెళ్ళైపోతే నాన్న నాకు దగ్గర అవ్వలేరమ్మా, నువ్వు మెల్లగా సర్దుకుంటుంది, నాన్న నీకు దగ్గర అవుతాడు అంటున్నావు, కానీ ఆ నమ్మకం నాకు లేదమ్మా, నేను మంచిదాన్ని అని నిరూపించుకుంటేనే నాన్నకి ఆ నమ్మకం వస్తుంది, ఇప్పుడు నిరూపించుకోవాలి అంటే సాక్ష్యం కావాలి, శౌర్య సారేమో ఇంకా సాక్ష్యం ఇస్తాను రమ్మని చెప్పాడు, నువ్వేమో వెళ్ళలే వెళ్ళాలేమా, నన్ను పంపించమ్మా ప్లీజ్ అని అంటూ రామలక్ష్మి బతిమాలుతూ ఉంటుంది. ఇక అప్పుడే జానకి అలా చూస్తూ ఉంటుంది. పెద్దమ్మ వెళ్ళను పెద్దమ్మ అని ఆద్య అంటుంది. ఇప్పుడు ఎలాగమ్మా, ముహూర్తానికి సమయం అయింది, అందరూ ఉన్నారు, ఇప్పుడు ఎలా వెళ్తుంది అని అంటే, అమ్మా ఇప్పుడు వెళ్ళకపోతే జీవితాంతం నా బతుకు ఇలాగే ఏడుస్తూ ఉండాల్సి వస్తుందమ్మా అని రామలక్ష్మి చెప్తే, ఇక అప్పుడు జానకి సరే వెళ్ళు అని అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి రామలక్ష్మి అక్కడ నుంచి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. ఇక ఆద్య బయటికి మెల్లగా వస్తూ జానకి వైపు బాధగా చూస్తూ మళ్ళీ బయటికి వచ్చేస్తుంది. రామలక్ష్మి అలా పరిగెత్తుకొని వెళ్తూ ఇంకా సడన్గా గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి రఘురామ్ బయటే చైర్లో కూర్చొని ఇలా ఊగుతూ కూర్చొని ఉంటాడు. రామలక్ష్మి అది చూసి మళ్ళీ వెనక్కి పరిగెత్తుకొని వచ్చి ఆద్యకి ఇలా తగులుతుంది. ఆద్య ఏంటి రామ మళ్ళీ వచ్చావు అని అంటే, బయట నాన్న కూర్చున్నారు ఆద్య అని అంటే, అయితే ఇలా రా అని గుమ్మం ఇంకో పక్క నుంచి తీసుకొని వెళ్తుంది ఆద్య. నువ్వు ఇలా వెళ్ళు అని అంటూ ఇంకా ఆద్య సైకిల్ తేయటానికి వెళ్తుంది. రామలక్ష్మి చాటుగా వస్తూ కూడా రఘురాం వైపు అలా చూస్తూ భయపడుతూ భయపడుతూ అలా వస్తుంది. అలా చాటుగా దాక్కుని దాక్కుని అలా వస్తుంది. ఆద్య వెళ్ళి బయట సైకిల్ పెడుతుంది. ఇక అప్పుడు రామలక్ష్మి అక్కడ మెల్లగా రఘురాం స్ట్రైట్గా ఉన్నా సరే చాటుగా గుమ్మం దాటి బయటికి వచ్చేస్తుంది. ఇక ఆద్యని గట్టిగా పట్టుకుంటుంది. ఆద్య అంటుంది వెళ్ళు జాగ్రత్త అని అంటే రామలక్ష్మి సరే అని అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక ప్రశాంత్ ఏమో ఇక్కడ ఇంట్లో చాలా హ్యాపీగా ఉంటాడు. పెళ్లి కొడుకురా రెడీ అయిపోతాడు. అద్దంలో చూసుకుంటూ ఇంకా వావ్ సూపర్గా ఉన్నావురా, నువ్వు చాలా లక్కీ ఫెలోరా అని అంటూ ఇలా మురిసిపోతూ ఉంటాడు. ఇక నీకు రామలక్ష్మితో పెళ్ళైపోతుంది, రామలక్ష్మితో రొమాంటిక్గా హ్యాపీగా ఉండొచ్చు, రోజు సంతోషంగా ఉండొచ్చు రామలక్ష్మితో నువ్వు అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ ఎంత లక్కీ ఫెలో అంటే చెప్పలేనురా, నువ్వు రామలక్ష్మిని కావాలి అనుకున్నావు, తను నిన్ను వద్దనుకుంది, అయినా సరే వద్దన్న దాంతోనే కావాలి అనిపించుకునేలా చేసి పెళ్లికి ఒప్పించావు. ఇప్పుడు రామలక్ష్మి చచ్చినట్టుగా నిన్నే పెళ్లి చేసుకుంటుంది, ఇక కలిసిపోయి హ్యాపీగా ఉంటాం అని అంటూ ప్రశాంత్ సంతోషంగా ఇలా మురిసిపోతూ ఉండగానే ఇక ఒక్కసారిగా ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఇక రే అని అంటూ ప్రభాస్ అంటాడు, ఏంట్రా నాకు ఇప్పుడు పెళ్ళి సీక్రెట్గా పెళ్లి జరుగుతుంది, ఈ టైంలో మీరు వచ్చారేంట్రా అని అంటూ ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడు ప్రభాస్ అంటాడు, నువ్వు నీకు చావు రాకూడదనేరా, నువ్వు చచ్చిపోతావేమో అని భయపడి వచ్చాం అని అంటే, రే ఏం మాట్లాడుతున్నారా, నేను చావటం ఏంటి అని ప్రశాంత్ అంటే, అవునరా అక్కడ మీ అన్న శౌర్యగాడు ఉన్నాడు కదా, వాడు వచ్చి నాకు పద్ధతిగా ఇలా బుద్ధి చెప్పి నా దగ్గర ఉన్న వీడియో తీసుకెళ్ళిపోయాడు. అంటే ఏ వీడియోరా అంటే, అదే రామలక్ష్మిని నువ్వు పాడు చేయాలనుకున్న వీడియో నేను సగం కట్ చేసి బయట పెట్టాను కదా, ఆ ఫుల్ వీడియోని వచ్చి వాడు తీసుకెళ్ళిపోయాడు అని అంటే, అలా ఎలా ఇచ్చావురా నువ్వు అని అంటూ ప్రశాంత్ అంటే, నేను ఇవ్వలేదు, ఇదిగో వీడే నోరు జారాడు, వాడు తీసుకుపోయాడు, ఇప్పుడు కానీ అది తీసుకెళ్ళాడు, రఘురామ్ కంట పడిందంటే నిన్ను పెళ్లి కొడుకు కాదు నిన్ను చంపేస్తాడు అని ప్రశాంత్ ప్రభాస్ అంటాడు. అప్పుడే ప్రశాంత్ భయపడుతూ తల పట్టుకొని కూర్చుంటాడు. రే ఏం పని చేశారా, ఇప్పుడు కొద్దిసేపట్లో నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఎంత సంతోషపడ్డాను, అంతలో ఇలా చేశారేంట్రా మీరు అని భయపడుతూ ఉంటాడు. అందుకే రా నీకు చెప్పటానికి వచ్చాము అక్కడ, కానీ రఘురామ్ గారు చూస్తే నీకు పెళ్లి కాదు చావు చేస్తాడు, అందుకే వచ్చి చెప్పటానికి వచ్చాంరా అని అంటూ ఉంటే అప్పుడే ప్రమీల వాళ్ళ ఆయన ఇద్దరు వస్తారు. ఏమైంది ఇలా కూర్చున్నావేంట్రా నువ్వు, పద అని అంటే, ఎక్కడికి వచ్చేది, అక్కడ వీడియో తీసుకెళ్ళిపోయాడంట అని అంటే, ఏం వీడియో అని అంటే, ఇంకా అదే వీడియో అని అంటే, ఆ వీడియో అంటే ఏంట్రా అని అంటూ అడిగితే చెప్పరా మీరైనా చెప్పండి అని అంటే ప్రభాస్ అదే తడబడుతూ ఉంటాడు. అది అది అంటే ఏంటో చెప్పండి, ఏ వీడియోనో చెప్పండి అని అనేసరికి అదే అని అంటూ ఇలా చెప్పబోతూ ఉంటాడు. ఇక ప్రశాంత్ వీళ్ళంతా కలిసి ఇంకా జరిగింది చెప్తారు. ఇక ఒక్కసారిగా వాళ్ళ అమ్మ నాన్న షాక్ అయిపోతారు. ఇలాంటి వీడియో తీసుకోవటం ఏంట్రా, అసలు నువ్వు అలాంటి పని చేయటం ఏంట్రా అని చెప్పి అంటూ తిడుతూ ఉంటారు. చేసేవన్నీ ఎదవ పనులు, వీడు ఎప్పుడు సరిగ్గా ఉన్నాడు గనక అని వాళ్ళ నాన్న తిడుతూ ఉంటాడు. అమ్మ ఇప్పుడు ఆ వీడియో కానీ రఘురామ్ కంట్లో పడిందంటే నన్ను చంపుతాడు, ఇప్పుడు ఎలా అమ్మా, అసలు శౌర్యగాడు ఎందుకు ఆ వీడియో తీసుకువెళ్ళాడు అని ప్రమీల అంటే ఏమో తెలీదు అని అంటూ ప్రభాస్ అంటాడు. ఇంకా ఎందుకమ్మా నీకు అర్థం కాలేదా, వాడు నేను రామలక్ష్మిని పెళ్లి చేసుకు చేసుకోవాలని చెప్పాడు అందరి ముందు, ఇంకా తను మంచిగా నటించి నేను దూరం అయిపోతాను, రామలక్ష్మికి నువ్వే దగ్గరుండు అని చెప్పాడు. ఇప్పుడు చూసావా సైలెంట్గా మొత్తం ఉన్న వీడియో తీసుకెళ్ళాడు అంటే నన్ను చంపించాలని ప్లాన్ చేశాడమ్మా వాడు, అందుకే ఇలా చేస్తున్నాడు, మొత్తానికి నన్ను అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నాడు అని అనేసరికి ఇక అప్పుడే ప్రమీల అలా చూస్తూ ఉంటుంది. అమ్మ నీ కొడుకు చావు చూస్తావమ్మా, ఈరోజు నీ కొడుకు చచ్చిపోతాడమ్మా అంటే, అరే అసలే భయపడుతుంటే నువ్వు ఊరుకోరా అని అంటూ ప్రమీల అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు, అసలు చూసావా వీడు ఎంత పనిచేశాడో అని వాళ్ళ నాన్న అంటే, అప్పుడు ఏదో ఒకటి చేయండి, ఇప్పుడు శౌర్య అసలు అలా చేస్తే నేను ఊరుకుంటానా అని ప్రమీల అంటూ ఉంటుంది. ఇక వీళ్ళంతా కంగారులో ఉంటారు. ఇక శౌర్య ఏమో రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి వెళ్తుందా, శౌర్య దగ్గర ప్రూఫ్ తీసుకుంటుందా, లేకపోతే శౌర్య దగ్గర ఆ ప్రూఫ్ తీసుకోకముందే ప్రమీల వాళ్ళు శౌర్య దగ్గరికి వెళ్ళి ఆ ప్రూఫ్ని మాయం చేస్తారా, లేదంటే తీసుకోకుండా శౌర్య ఆ ప్రూఫ్ ఇవ్వకుండా చేస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.